Sir Radhakrishna garu, Chandrababu Naidu గారి అరెస్టు ఏదైతే 2023 సెప్టెంబర్ 9వ తేదీన జరిగిందో అది ఒక సంచలనం.
హ్మ్. అవును.
బాబు గారు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి మచ్చ అది.
హ్మ్.
chandrababu naidu గారు నిజంగానే తప్పు చేశారా అని చెప్పేసి ప్రజలందరూ అవాక్కయ్యి చివరికి ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వెల్లువలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా కట్ చేస్తే 53 రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చారు. సరే, బెయిల్ పైన అప్పుడు ప్రజల నుంచి ఎటువంటి స్వాగతం లభించింది అవన్నీ తర్వాత అంశాలు. కానీ అసలు ఈ కేసులో ఎంతవరకు ఆధారాలు ఉన్నాయా లేదో కక్షపూరితంగా పెట్టారా ఏంటా అని చెప్పేసి ప్రజలందరికీ ఒక అనుమానం అయితే ఉంది. ఆ అనుమానం కాస్త పటాపంచలు అయిపోయింది జస్ట్ 24 గంటల క్రితమే. ఏదైతే అప్పటి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి పివి రమేష్ కుమార్ గారు, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయన అరెస్ట్ చేస్తే ఆ స్టేట్మెంటే ఫ్యాబ్రికేట్ చేసేసి సిఐడి వాళ్ళు కోర్టుకు చూపించేసి అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఏంటి దీని వెనకాల అసలు ఏం జరిగి ఉంటుందంటారు?
ఈ ఇష్యూలో chandrababu naidu మీద ఏదో అవినీతి చేశాడు, 200 కోట్లు 300 కోట్లు కాజేశారు.
అవును,
దీంట్లో స్కిల్ డెవలప్మెంట్ దీని కింద అంటే యువతకు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ప్రోగ్రాం లాగా ఇచ్చి దాంతో సిమన్స్తో చేసుకున్నటువంటి ఒప్పందము వాళ్ళు 90% వాళ్ళు పెట్టి 10% మాత్రం స్టేట్ గవర్నమెంట్ పెట్టి వచ్చినటువంటి నిరుద్యోగ యువతకు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళు జీవితంలో స్థిరపడేటువంటి ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటి ప్రపోజల్ని ఏపీ గవర్నమెంట్ ఆ రోజుల్లో యాక్సెప్ట్ చేసింది.
స్కామ్, అవును, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అది. అవును, ట్రైనింగ్ ఇచ్చే ప్రోగ్రామ్ అది. ఎస్,
వాళ్ళు ఏమడిగారు? డబ్బు అడగలే గవర్నమెంట్ని, మాకు పలానా ప్రాంతంలో పలానా ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించి ఇవ్వండి అంటే వీళ్ళు కల్పించి ఇచ్చారు.
అవును అవును ఉన్నాయి.
అవి ఉన్నాయి అట్లే. వాళ్ళేమో కొంతమంది యువతకు బ్రహ్మాండంగా స్కిల్స్ డెవలప్ అయ్యేటట్టుగా ఆ రకమైనటువంటి ఆలోచన ఉండబట్టే ఆ రోజుల్లో హైదరాబాద్లో ఒక IT హబ్గా ఏర్పడి chandrababu naidu ఆలోచన విధానం లేకపోతే ఆయన తీసుకున్నటువంటి ఆయన అనుసరించినటువంటి పద్ధతి వల్లనే అనేక మంది దేశ విదేశాలకు వెళ్ళి స్థిరపడినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. జిల్లా దాటిపోయినటువంటి సామాన్య రైతు కుటుంబాలు కూడా తమ పిల్లలు ఎక్కడెక్కడో చేస్తుంటే దేశ విదేశాలకు పోయేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది.
మీకు ఒక విషయం చెప్తాను సార్. నేనే 2018లో నేను ఇచ్చాను సార్ ట్రైనింగ్, నేనే స్వయంగా ఇచ్చా.
ఎస్. ఓకే.
నేను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ స్టూడెంట్స్లో ఒక్కో బ్యాచ్లో 60 నుంచి 70 మంది ఉన్నారు. అలా నేను 5 బ్యాచ్లకు ఇచ్చాను. ఆ బ్యాచ్ల్లో వాళ్ళు మంచి మంచి జాబుల్లో ఉన్నారు ఇప్పుడు.
అవును.
ఒక్కొక్కళ్ళకి 60,000 70,000 జీతాలు తీసుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
వాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే.
అవును. అవును.
మరి నేనే దానికి ప్రత్యక్ష సాక్షిని. అసలు ట్రైనింగ్ ఇచ్చిందే నేను సార్ అది. చెప్పండి.
అదే ఆ రకంగా Chandrababu తీసుకున్నటువంటి ఆలోచనలు ఈ రకంగా ఉంటే మీకు ఇంక ఈ సందర్భంలో ఒక ఖచ్చితమైనటువంటి ఉదాహరణ చెప్పి తీరాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి పిల్లలకు పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ విద్య రావాలి అనేటువంటి పద్ధతిలో ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో విద్యను ప్రోత్సహించాలనేటువంటి పద్ధతిలో ప్రైవేటు కాలేజీకి ఇబ్బడి ముబ్బడిగా ఒక అవకాశం ఇచ్చారు.
ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారు, పర్మిషన్లు ఇచ్చేశారు.
ఎక్కడ బందెల దొడ్ల మాదిరి ఎక్కడ పడితే అక్కడ కాలేజీలు పెట్టేసి పెద్ద ఎత్తున గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో రన్ చేసి పిల్లలకు ఆ అంటే ఓ రాదు, ఓ అంటే నా రాదు అన్నట్టుగా కొన్ని వందల వేల మంది ఆ 5 ఏళ్లలో ఒక ఉత్పత్తి చేసినటువంటి ఈ ప్రోడక్ట్ ఈరోజు ఆటోలు వేసుకుంటున్నారు.
అవును
అక్కడక్కడ పెద్ద పెద్ద బిల్డింగుల దగ్గర సూపర్వైజర్లకు చేస్తున్నారు. 10,000కు, 15,000కు, 20,000కు, 20,000 అంటే చాలా గొప్పగా బతకలేక అటు గ్రామాలకు కూలీనాలి చేసుకొని లేకపోతే వ్యవసాయం చేసుకోలేక మంచి సంబంధాలు రాక ఈ రోజుకి మగ్గి చేస్తున్నారు.
అవును.
అది చేసింది రాజశేఖర రెడ్డి చేసినటువంటి పని. దానివల్ల సొసైటీ నాశనమైంది. అదే chandrababu naidu చేసినట్టు అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేస్తున్నా అనేటువంటి ఒక నింద నా మీద పడితే పడొచ్చునేమో కానీ వాస్తవాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి, బుర్ర పనిచేసేటువంటి వాళ్ళకి, జ్ఞానం అంతో ఇంత ఉన్న వాళ్ళకి, సమాజం గురించి అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమై తీరాలి.
అవును
చంద్రబాబు చేసినటువంటి వాడి చర్యల వల్ల, తీసుకున్న నిర్ణయాల వల్ల, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల వల్ల అనేక మంది యువతకు ఉపాధి కలిగింది అనేటువంటిది ఒక 100% వాస్తవం.
అవును
అదే రాజశేఖర రెడ్డి చేసినటువంటి ఈ అవివేక పని వల్ల ఆ ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర వేల కోట్లు కొల్లగొట్టడం ద్వారా అతను బాగుపడ్డాడు, తన కుటుంబం బాగుపడిందేమో కానీ సమాజానికి యువతకి ఏమాత్రం బాగుపడలే. అది ఆ రకమైనటువంటి దీంట్లో నుంచి వచ్చినటువంటి మనం ఆ తేడాను గమనిస్తే ఈ స్కిల్స్ డెవలప్మెంట్ అనేటువంటి ప్రోగ్రాంలో chandrababu naidu పెద్ద ఎత్తున అవినీతి చేశాడనేటువంటి ఒక నేరారోపణ మీద ఒక కట్టుకథ లాంటిది అల్లి ఉన్నవి లేనివి తయారు చేసి తీసుకుపోయి నిర్బంధించి జైల్లో వేశారు.
అవును
అంటే ఈ దుర్మార్గం దీంతో మొదలుగాల, అసలు ఈ ఇంటి మీద దాడితోనే మొదలైంది.
అవును.
ఆ దాడి మొదలైనప్పటి నుంచి అతనిలో ఉన్నటువంటి కోపము, పగ అవన్నీ కూడా ఆ సైకో ఇది వచ్చి ఆ కసి అవన్నీ కూడా ఈ రకమైనటువంటి దుర్మార్గానికి దారితీశాయనే దానికి ఇది రెండవ ఎగ్జాంపుల్ అతను అరెస్ట్ చేయడం.
ఆ కసి.
మనం ఈ దేశ రాజకీయాల్లో ఒక తమిళనాడులో మాత్రమే చేసాం ఇలాంటిది.
అవును.
మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ వచ్చిన తర్వాత ఉండినది.
తమిళనాడులో కూడా ఈ స్థాయిలో ఉండేదా
జయలలిత ఇంట్లోకి పోలీసులు పంపించి కరుణాకరన్ ఇంట్లో పడుకుంటే కూడా లాక్కొని వచ్చినటువంటి సందర్భం ఉంది.
కరుణానిధిని?
సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా ఒక రకంగా అంతకు మించి మీరిపోయింది ఇక్కడ.
అవును
అయితే దీనికి ఎవరైతే ఆ రోజు ఏ అధికారి అయితే ఫినాన్స్ డిపార్ట్మెంట్కి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి, అడిషనల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి పివి రమేష్ గారు, ఆయన ఆ రోజు నేను వాళ్ళు పోలీసు వాళ్ళు అడిగితే తను ఏమిచ్చింది, వాళ్ళు క్వశ్చన్లు ఇస్తే ఆన్సర్లు ఏం చేసింది, తనే టైప్ చేసి తనే సంతకం చేసి పంపించినటువంటి పేపర్లు, Register post పంపించినటువంటి ఆ పంపించినటువంటి వాటికి మళ్ళీ వీళ్ళు ఏ రకంగా వీళ్ళు మాడిఫై చేస్తారో ఏం చేస్తారో దాన్ని ఆధారం చేసుకొని జైల్లో పెట్టారు.
Through register post. అవును.
అసలు ఆ రోజు కింది నుంచి పైదాకా ఫైనాన్స్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత సీఎంఓ, ఈ మూడు ఆఫీసులకు సర్క్యులేట్, సిఎస్కి సర్క్యులేట్ అయినటువంటి ఫైల్స్ ఈరోజు లేవు అంటే,
జిఏడిలో జిఏడి కూడా.
జిఏడిలో లేవు అంటే దాని అర్థం ఏంటి?
అవును
ఆ విషయాన్ని ఎవరు చెప్తున్నారు? ఏ రోజైతే నువ్వు ఏ పివి రమేష్ గారు ఇచ్చినటువంటి వాగ్మూలాన్ని బట్టి మేము అరెస్ట్ చేసామని చెప్తుంటే, కానీ ఈరోజు ఆయన చెప్తున్నటువంటి వాటిని బట్టి ఎంత పచ్చి మోసం, ఎంత దగ, ఎంత దుర్మార్గం అనేటువంటిది క్లియర్గా అర్థమైపోతుంది.
అవును.
అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీన్ని నిగ్గు తేల్చి మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయడానికి ఏ రాజకీయ నాయకుడు కూడా భయపడి సాహసించకుండా భయం పుట్టించేటువంటి విధంగా ఒక రకమైనటువంటి శిక్షలను మాత్రం వేయాల్సిందే, వేసి తీరాల్సిందే.
సాహసించకూడదు.
ఈ చట్టపరంగా పగడ్బందీగా చేయాల్సినటువంటి బాధ్యత మాత్రం నేటి ముఖ్యమంత్రి మీద ఉంది. తన మీద వచ్చినటువంటి ఆరోపణలను ప్రూవ్ చేసుకోవడంతో పాటు ఇలాంటి భవిష్యత్తులో చేయకుండా ఉండేటువంటి ఒక కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మాత్రం వెనకాడకూడదు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులందరూ కోరుకుంటున్నారు.
chandrababu naidu గారి పైన వచ్చిన ఆరోపణ కాబట్టి, ఆయన ఇప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి, ఆయన ఏదో ఇట్లాంటివన్నీ ప్రూవ్ చేస్తే ఆయన స్వచ్ఛందం చేసుకుంటున్నాడు అని చెప్పేసి జనాలు అనుకుంటారేమో అనే ప్రమాదం ఉంది కాబట్టి, సో అది జరిగేది జరిగిద్దిలే అనుకొని వదిలేస్తారా? లేదు, ఏది ఏమైనా సరే ఇది ప్రజలకు సంబంధించిన అంశం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి నిరసనలు తెలియజేశారు.
అవును,
సో అటువంటప్పుడు ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. chandrababu naidu గారు అసలు చేశారా చేయలేదా అన్న క్లారిటీ ఇవ్వాల్సి ఉంది కాబట్టి అది ఆయన మీద పడ్డ నిందగా మనం భావించకూడదు. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి మోసాలు జరిగినాయా లేకపోతే ఇట్లాంటివి కనుక బయట పెట్టలేదనుకోండి, భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఏమంటారు?
ఎస్, ఖచ్చితంగా ఉంటాయి. ఇది అంటే chandrababu naidu అంటే chandrababu naidu వ్యక్తిగతమైనటువంటి వ్యాపారం అని చెప్పడం లేదు ఇక్కడ, అనుకోకూడదు కూడా.
అదే కదా.
chandrababu naidu ప్రజల నాయకుడు, అట్లాగే జగన్ కూడా ప్రజల నాయకుడే కాదనం. అయితే మనం తీసుకునేటువంటి విధానాల వల్ల నీలో ఉన్నటువంటి కోపం, పగ, ద్వేషాన్ని ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేయడం ద్వారా ప్రజాభిమానం చూరగొన్నటువంటి నాయకులు, అంటే నాయకుడు నాయకుడైనటువంటి జనము, ఆ జనంలో తిరుగుబాటును బట్టి ఏ రకంగా వచ్చిందో, ఎక్కడికక్కడ వాళ్ళు తమ నిరసన వ్యక్తం చేశారో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా వాస్తవాల్ని జనం ముందుకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత పాలకులది.
అవును. అవును. కరెక్ట్. కరెక్ట్.
పాలకులు ఎవరో కాదు, chandrababu naidu.
అవును.
ఈరోజు అంటే chandrababu naidu కేసుగా కింద chandrababu naidu చూసుకోకూడదు.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా తన మీద వచ్చినటువంటి కేసు తనను ఏదో నిరూపణ చేసుకో, వాస్తవంగా ఆ రోజు జరిగినటువంటి ఫైల్ కింది నుంచి పైదాకా ఏ రకంగా వెళ్ళింది, ఎక్కడ ఉంది ఆ ఫైలు, ఏ ఏ ఏ గోతులు దాచిపెట్టారో అది బయటికి తీసేటువంటి బాధ్యత మాత్రం విస్మరిస్తే జనం చంద్రబాబును కూడా క్షమించరు ఇప్పుడు.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే తను నిర్దోషిగా ప్రకటించుకోవడం ఎంత అవసరం ఉందో జనానికి జరిగిన వాస్తవం తెలియజేయాల్సినటువంటి బాధ్యత కూడా అంతే ఉన్నది ప్రభుత్వం మీద.
కరెక్ట్. హ్మ్.
అందుకోసం జగన్ యొక్క వికృత చర్యలను ఎండగట్టడానికి కూడా ఒక అవకాశం కాబట్టి ఆ వికృత చర్యలను జనం ముందర చూపించాల్సినటువంటి బాధ్యత కూడా విస్మరించకూడదు.
అయితే ఇక్కడ రెండు అంశాలు సార్. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇప్పటికే కొన్ని కేసులు ఉన్నాయి. సిబిఐ కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు. అది కాకుండా ఈ 5 ఏళ్ల కాలంలో ఇప్పుడు మనం తవ్వే కొందికి వస్తానే ఉన్నాయి. ఇప్పుడు మీరు కనుక కాదంబరి జత్వాని కేసు కావచ్చు, అట్లాగే ఇంకొన్ని కేసులు ఉన్నాయి.
అవును.
ఇది అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి కావచ్చు, ఇంకా జగనన్న ఇళ్లకు సంబంధించిన వ్యవహారంలో కావచ్చు. ఏదైనా అధినేత అండదండలు లేకుండా వీళ్ళందరికీ వీళ్ళు చేసేసుకోలేరు. ఇది ప్రాంతీయ పార్టీ, పోనీ జాతీయ పార్టీ అయితే ఏదో చూసి ఉన్నట్టు పోతారనుకోవచ్చు. మరి అటువంటిది ఇప్పుడు ఆ కేసులతో పాటు ఈ కేసులు కూడా యాడ్ అయితే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు?
నిష్పక్షపాతంగా ఎక్కడికక్కడ హయ్యర్ అఫీషియల్స్ కానీ, లేకపోతే అత్యుత్తమైనటువంటి అధికారులు, లేకపోతే న్యాయ వ్యవస్థలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళతో కమిటీలు వేసి ఈ కేసులను త్వరితగతిన తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే అందరూ అంతే, ఎవరేం తక్కువ కాబట్టి అనేటువంటి ఒక నానుడిగా మిగిలిపోకూడదు రాజకీయాల్లో.
రైట్.
అది పాలకులు ఆ చెడ్డ పేరు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉంది.
ప్రభుత్వం పైన ఉంటుంది.
అది ఇసుక మాఫియా కానీ, మద్యం మాఫియా కానీ, లేకపోతే ఇళ్ళ మైన్స్ మాఫియా కానీ, మైన్స్ మాఫియా అది భయంకరమైన మాఫియా.
మైన్స్.
అవన్నీ దాదాపు ఒక దశకు వచ్చాయి. అవన్నీ వాటన్నిటి మీద తీవ్రగతిన వేసి ఎవరైతే శిక్షార్హులో వాళ్ళకి శిక్షలు వేయడం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. వీటితో పాటు నారాసుర రక్త చరిత్ర, నారాసుర రక్త చరిత్ర అని వాళ్ళ మీడియాలో, జగన్ మీడియాలో రాసి ప్రచురించినటువంటి సందర్భాన్ని చూసాము.
ఇప్పుడు అదే అడగబోతున్నా. అవును.
ఆ చరిత్ర అంటే వివేకానంద రెడ్డి చనిపోవడానికి కారణమేంటి, చంపడానికి కారణమేంటి, చంపడానికి బాధ్యులు ఎవరు, వాళ్ళందరి మీద ఆ కేసును తీవ్రగతిన దాన్ని కూడా పూర్తి చేయాలి. ఏదైతే హత్య రాజకీయాలు, దొమ్మిడి రాజకీయాలు, దోపిడి రాజకీయాలు వాటికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళ మీద శిక్షలు పడ్డట్టయితే భవిష్యత్ తరానికి ఒక మంచి ఆదర్శమైనటువంటి ఒక పాలకుడిగా chandrababu naidu మిగిలిపోయేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే నాకు తెలిసి ఆయన వయసు రీత్యా, ఈ మాట ఇప్పుడు అనకూడదు, వయసు రీత్యా ఇది చివరి ముఖ్యమంత్రి, అంటే తన జీవితకాలం
చివరి టెన్యూరిటీ,
ఇది చివరి టెన్యూర్ కావచ్చు.
టెన్యూర్ అనుకోండి.
ఆ సందర్భంలో అతను ఒక ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేస్తేనే నీ సుదీర్ఘ 40-45 ఏళ్లుగా చెప్పుకోవాల్సినటువంటి రాజకీయ చరిత్రలో ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. దాన్ని వినియోగించుకుంటున్నారనే నాలాంటి కొంతమంది విశ్వసిస్తున్నాం.
Right sir, thank you అండి radhakrishna గారు.
Thank you. Thank you.